డిఎస్సి పోస్టులు పెంచాలి. డిఎస్సి
Immediate group two exams, group two notification release చేయాలి. ఒక మోతీలాల్ నాయక్ సికింద్రాబాద్ పట్టించుకునే స్పందించని రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి పోయి పదవుల కోసం మాట్లాడుతూ ఏ రోజు కూడా group two exams notification. Revanth Reddy immediate Revanth Reddy immediate group two exams.
Revanth Reddy ఈ రకంగా దారుణంగా దుర్మార్గంగా వ్యవహరించడము ఇది తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మీకు గుణపాఠం చెప్తారు. రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాము. ఈ తెలంగాణలో ఏ రకంగా దొంగల కొనసాగిస్తా ఉన్నారు, ఈ రకంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది. రాహుల్ గాంధీ గారు, మీరు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ తెలంగాణ గడ్డలో ఏం జరుగుతున్నది? ఇలా మొత్తం పోలీసులతోటి దౌర్జన్యపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఇలా ఖచ్చితంగా విద్యార్థి ఉద్యోగ సమస్య విద్యార్థి పక్షాన్ని కొట్లాడుతుంది.
డిమాండ్ ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వాలి. గ్రూప్ టూ గ్రూప్ టూ ఇప్పటిదాకా నేను సంవత్సరంన్నర అవుతుంది, ఇప్పటిదాకా కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ లేదు. గ్రూప్ టూ పెంచాలి, పెంచిన తర్వాత ఇవ్వాలి. డిఎస్సి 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 గురించి కూడా మెగా డిఎస్సి వేయాలి. మేము విద్యార్థులు రాజకీయ పార్టీ తరఫున వచ్చినాము. మేము ఈ ఈ గవర్నమెంట్ని కింద దింపాలి, గద్దె దింపాలనే ఉద్దేశంతోనే
పెంచాలి. అదే విధంగా ఈ నోటిఫికేషన్ డిఎస్సి వాళ్ళని రద్దు చేయాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా అన్న, ఇలా చేయడం కరెక్ట్ కాదు. విద్యార్థులను ఈరోజు బలిదానాల పరిస్థితులు ఉన్నాయి. ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ కంపల్సరీగా రద్దు చేయాలి ఇవ్వాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డిఎస్పీ డిఎస్పీని రద్దు చేయాలి, డిఎస్సిని రద్దు వెంటనే రద్దు చేయాలని మా యొక్క కోరిక. ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఉస్మానియా క్యాంపస్ లో అమరణ నిరాదీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Right right.
సమయం ఇవ్వండి, ఒక రెండు నెలల టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తారు. ఇంకొక పక్కన గతంలో భట్టి విక్రమార్క అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు సైతం కూడా ఏమని మాట్లాడడం జరిగింది, డిసెంబర్ లో గ్రూప్ టూ త్రీ పరీక్షలు కూడా డిసెంబర్ లో నిర్వహించాలనేది కూడా గ్రూప్ టూ త్రీ సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి అంశాలు ఈ మూడు. ప్రధానంగా ఇప్పుడు మనం అనుకున్నటువంటిది ఏదైతే డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి, డిఎస్సిలో ఉద్యోగాలని ఇరవై ఐదు వేలకు పెంపు చేయాలి అన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండు, గ్రూప్ టూ త్రీ పోస్టులో వాటిలో పెంచాలి, మరొక పక్కన ఆ పరీక్షను కూడా వాయిదా వేయాలని చెప్పేసి మరో డిమాండ్.
ఎగిరెగిరి తన్నిండట అన్నట్టే ఉంది మా పరిస్థితి. సార్ ఇది ఎక్కువ మాట్లాడితే నన్ను లిఫ్ట్ చేస్తారు.
ఏ రావా, ఏం కాదు,
చెప్పన్నా
చెప్పే.
నన్ను
మైపాల్ యాదవ్ కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు చూడండి.
ఛానల్ అండి, ఛానల్ ఉంది సరే, నేను మాట్లాడనంటున్నా కదా, ఛానల్గా మాట్లాడతా. నన్ను అరెస్ట్ కాదు కాదు, నన్ను అరెస్ట్ చేస్తే ఏం లాభము? ఇదండి చాలా దారుణం. రిపోర్ట్ రిపోర్ట్ ఇస్తున్నామండి. ఈ అమ్మాయి కా ఇది చాలా తీవ్రవాదులం అన్న. నేను రెచ్చగొట్టట్లే రెచ్చగొట్టలే రిపోర్టింగ్ ఇస్తున్నాం సార్, రిపోర్టింగ్ ఇస్తున్నాము, రిపోర్టింగ్ ఇస్తున్నాం. నా ఛానల్కి మాట్లాడుతుంటే వేరే ఛానల్స్ కూడా అన్ని కవరేజ్ చేస్తున్నాయి. మరి ముట్ట సార్, ప్రజాస్వామ్యంలో మేము నిరసన చెప్తున్నాం, ప్రజ ఎక్కడ కూడా రెచ్చగొట్టము. ఏ అన్ఎంప్లాయీస్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పోలీసులకు సహకరించాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా హింస చేయొద్దు.
ప్రతిపక్షాలు కూడా ఎవరన్నా వచ్చి అనవసరంగా కుట్రలు చేసే ఛాన్స్ ఉంటుంది. అన్ఎంప్లాయీస్ ఇష్యూ, దీన్ని దయచేసి రాజకీయాలకు వాడుకోవద్దు. వీళ్ళతో చర్చలు జరపాలి. వీళ్ళతో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కానీ, అసలు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటండి. ఏడు నెలలు అవుతుంది విద్యాశాఖ మంత్రి లేకపోవడం బాధాకరం. అరే.
కొందరు విద్యార్థులు ఏంటంటే ఫస్ట్ రెండు సార్లు క్వాలిఫై, థర్డ్ సారి కూడా కొంచెం డౌట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వన్ is hundred తీయాలంటున్నారు. Second time ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి రాకముందు అధికారంలోకి రాకముందు ఏం చెప్పారంటే.
ఖబర్దార్ నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. నిరుద్యోగులు రేవంత్ రెడ్డి నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏర్పడింది. ఇదే రేవంత్ రెడ్డి సర్కార్ అమలు. Group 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 one, group two, group one లో పెంచాలి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచాలి, డిఎస్సి వాయిదా వేయాలి, డిఎస్సి వాయిదా వేయాలి, మూడు నెలలు వాయిదా వేసి డిఎస్ డిఎస్సిలు ఇరవై ఐదు వేలు మెగా జాబ్ క్రియేట్ చే అమలు చేయాలి. లేని పక్షంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మా పోరాటం ఆగదని తెలియజేసుకుంటున్నాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. సార్ నాకు హెల్త్ బాలే, ఆగండి, హెల్త్ బాలేదు సార్. పేరు చెప్పే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, గ్రూప్ టూ డిఎస్సి అమలు చేయాలి, డిఎస్సి అమలు చేయాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ ప్రభుత్వం దిగి రాకపోతే తప్పకుండా మోతీలాల్ నాయక్ మొన్న మొన్న మోతీలాల్ నాయక్ మా మిత్రులు తొమ్మిది రోజులు ఆమరణ దీక్ష చేస్తే ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంది. అసలు మనిషి ఉన్నాడా చచ్చిపోతున్నా అని కూడా ఇంత ఇది లేకుండా.
మంచిదన్నా.